హాయ్ అండి, మనము టమాటో పచ్చడి చేసుకుందాం. టమాటా పచ్చడి ఈ మార్చిన కారంతో చేస్తే చాలా బాగుంటుంది. కొన్ని టమాటాలను తీసుకొని కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకోవాలి.
కొంచెం జీలకర్ర వేస్తా, జీలకర్ర కొంచెం వేస్తున్నావా?
జీలకర్ర.
కొంచెం వేయి.
కొంచెం జీలకర్ర వేసి వేయించుకోవాలంట.
ఎందుకంటే పచ్చి వేస్తే పచ్చడి.
టమాటాలు.
టమాటా.
ఈ మార్చిన కారంలోకి టమాటా పచ్చడి చేసుకుంటే బాగుంటుందంట.
బాగుంటుంది.
టమాటా పచ్చడి మార్చిన కారం.
కడిగి చల్లారినాక మిక్సీలో వేసి.
లేదు, ఇట్లనే కూడా పచ్చడి చేసుకోవచ్చు, ఎవరి ఇష్టం వాళ్ళది.
అది.
ఇట్లా కొంతమందికి ఇట్లా ఇష్టం ఉంటుంది, కొంతమందికి మిక్సీలో పట్టుకుంటే ఇష్టం.
ఇష్టం.
కానీ మా ఇంట్లో మా పిల్లలు ఇట్లా మిక్సీ పడితేనే తింటా అంటే మిక్సీ పడుతుంది. టమాటాలు వేగేటప్పుడు కొంచెం కొత్తిమీర, పుదీనా, కరివేపాకు వేసి వేయించుకోవాలి. టమాటాలు చల్లగైనాక మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఈ టమాటాలను ఇట్లా మిక్సీ పట్టి పెట్టుకోవాలి. అదే కడాయిలో కొంచెం ఆయిల్ పోపు వేసుకోవడానికి, మీ ఇష్టం, పోపు వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. కానీ మేమైతే పోపు వేసుకుంటున్నాం.
పోపు వేసుకుంటే ఎక్కువ రోజులు.
ఒక 2 స్పూన్ల ఆయిల్. పోపు వేసుకుంటే పచ్చడి అంటే ఎక్కువ రోజులు ఉంటుందంట. ఇక్కడైతే ఎల్లిపాయలు తీస్తుంది పోపులకి. ఎండు మిరపకాయలు కావాలా?
కావాలి.
అదే ఇవే, ఇది జీలకర్ర, ఆవాలు కొంచెం.
ఇందాకటి ఎండుమిరపకాయలు వేసాంగా. ఇందాక.
జీలకర్ర, ఆవాలు వేసి వేయించుకోవాలి. ఎల్లిపాయలు, ఎండు మిరపకాయలు ఇట్లా తుంచేసుకోవాలి. కరివేపాకు, పసుపు వేస్తావా? కొంచెం పసుపు. ఇప్పుడు ఈ టమాటాలను వేసుకోవాలి.
ఇది అయిందా? ఇప్పుడు ఇది రుద్దు, టమాటా జ్యూస్.
మనం మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న టమాటాలలో కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, ఎల్లిపాయలు ఇవన్నీ వేసి వేయించుకొని మిక్సీ పట్టుకోవాలి.
చూడండి, గుమగుమలాడుతుంది పచ్చడ. సూపర్ అండి, సూపర్ సూపర్. మంచిగా పెడతా అండి నేను పచ్చళ్ళు, మంచిగా పెడతా.
కాకపోతే ఇలా కొడుకుకి ఇష్టం లేదు.
<laughs> మా బాబు బాగా తినడండి చిన్నప్పటి సంది కూడా.
ఇప్పుడు దీంట్లో మనం మార్చిన కారం వేసుకోవాలి.
ఇందులో అన్ని మసాలాలు ఉన్నాయి కనుక మీ రుచికి తగినంత వేసుకోండి.
అంతే.
ఉప్పు వేయవు కదా అత్తమ్మ?
ఉప్పు చూసుకొని వేసుకోవాలి. ఇందులో ఉంది కదా మిక్సీలో,
ఎందుకు అదే కారంలో అయితే ఉప్పు అన్నీ వేసి పట్టింది.
మిక్సీలో ఉంది కదా.
అదే అదే.
ఓకేనండి, సూపరు సూపర్.
ఈ పచ్చడి ఎన్ని రోజులు ఉంటుంది?
ఓ ఎన్ని రోజులైనా ఉంటుంది, మంచిగా నిలువ ఉంటుంది.
ఓకే. దీంట్లో కూడా మనం వాటర్ ఎలాంటివి వేయలేదు కనుక ఇది కూడా ఎక్కువ రోజులే ఉంటుంది.
వేయలేదు కనుక ఎక్కువ రోజులే ఉంటుంది.
కారం అయితే 2 స్పూన్లు వేసుకుంది, అయినా కూడా సరిపోయిందంట. ఎందుకంటే దీంట్లో మసాలాలు అన్నీ వేసి పట్టింది కదా, అందుకే. కొంచెం సాల్ట్. ఏంటంటే మన పచ్చడి ఇక్కడ రెడీ అయింది. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో చెప్పండి. Thank you.